Okay, hi friends, welcome to Surendra Allagadda. So మా సుబ్బు ఇంకా ఒకటి వీడియో తీయలేదని నాకు అర్థమైపోయింది, అందుకోసం నేను తీసి సుబ్బు ఛానల్ పెట్టేస్తానండి. అంటే మొబైల్ తనకు ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్, ఎప్పుడు మొబైల్ నాకాడనే పెట్టుకుంటా కదా. సో అందుకోసం తను ఈ మొబైల్ లేక వీడియోస్ తీసుకోలేకుంది. సారీ, దానికి ఏం చేయలేములేండి. ఏదో ఒకటి చేస్తే ఒకటి మిస్ అవుతుంది కదా. ఆడికి నేను నా ఛానల్ అంటే నేను తీసిన వీడియోలు సుబ్బు ఛానల్ పెడితే వీడియోస్ రావని, వ్యూస్ రావని పెట్టట్లేదు. సో తప్పదట్లేదు, మన వాళ్ళ కోసం ఇంకా సుబ్బు ఛానల్ కూడా నేనే వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తా. సో ఈరోజు ఏం చేస్తున్నానంటే, ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఆల్రెడీ మీకు కనిపిస్తుంటాయి టెంకాయ తోటలు ఉందన్నమాట. సో అక్కడ బాగా బండ వేసి వేపించి టెంకాయలు దించాలంటే ఫిక్స్ అయిపోయినాం. సో ఇక్కడ టెంకాయలు ఆల్రెడీ హనుమంత్ ఎక్కాడు పైకి. ధీరా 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 ధీరా, నా చేతికి ఒక తాడిచ్చాడు, పట్టుకొని నువ్వు కింద అని. ఏమైనా న్యాయమా ఫ్రెండ్స్? వాడు పైన కూర్చొని గుంజ కొట్టేసి గింజ ఇచ్చాడంటే నేను దీన్ని పట్టుకోవాలంట. ఎలా ఫ్రెండ్స్ ఇలా అయితే? దానికేమో ఒకేసారి ఒక 20 కాయలు ఉంటుంటాయి, నన్నే పైకి లిగ్గిపోయేటట్టున్నాయి.
ఏం పని?
ఎరా
నీకేం పనింది? నువ్వు కింద ఇప్పుకుంటేనే కదా.
చూడండి ఫ్రెండ్స్, నేను కింద ఊరికి ఇప్పుకునేనంట, కానీ తాడైతే మాత్రం నా చేతిలో పెట్టినాడు. చూడండి ఎట్ట పోతుందో. యాక్షన్. సో మనిషి దించుతున్నాడు. ఏమైనా నెత్తిన పడతాయా? పడవని నమ్మి కిందికి రావాలా? మిమ్మల్ని ఎవరు నమ్ముతారు స్వామి? బామర్దులు కావాలని అల్లులని పడినాక పడింది మామ అంటాడేమో. వా అరే పడిపోతా, అంత ఫాస్ట్ దించుతున్నావు, ఎంత పగలవరా? సన్న ఫాస్ట్ వచ్చినాయే. అటప్పుడు దాన్ని కట్టుకోవాలా, ఒకటి దానికి తిప్పేసి పెట్టుకోవాలా. ఈ ఇందుకోసం కొట్టట్లేరా పిల్లని ఇవి ఉండడం వల్ల. ఏం చేస్తున్నావురా?
అవతల పెట్టుకుంటున్నా.
కానీ కానీ సో ఒక గొల్ల కిందికి దించినాడు అప్పుడే. మనం దీన్ని ఇప్పిద్దాం. దెబ్బకి 20 కాయలు దిగినట్టుండగా
బన్నీ చెదిరేలా ఎంచుకుంటుంది.
18 కాయలు వచ్చినాయి, 18 కాయలు వచ్చినాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఉంది ఇంకొక గొల్ల. సో ఆ గొల్ల దింపుతాడు అనమాట ఇప్పుడు. మంచి తోటలు ఉన్నాం ఫ్రెండ్స్. టెంకాయకు ఎండాకాలం అయిపోద్ది, టెంకాయల సీజన్ కాబట్టి చిన్నగా దించుతున్నాం. చిన్నగా అయితే పెద్దగా.
తినవా?
ఓ ఓ ఓ ఇప్పినా స్వామి కొంచెం జాగ్రత్త స్వామి, ఏం పడతా మీదని భయం అవుతుంది.
తినవా?
టెంకాయ చూడండి ఎలా ఉందో, ఇలా ఉండాలి ఫ్రెండ్స్ టెంకాయ అయితే బాగుంది కదా. నీళ్ళు ఎన్ని ఉంటాయి అబ్బా. కిందికి హనుమంతు కిందికి వచ్చినప్పుడు కొట్టుకొని తాగుదాం, తప్పే లేదు. ఏమంటావు హనుమంతు? హనుమంతు వాడు ఒక్కపోతే ఫ్రెండ్స్, వాడు తాగాడు. అరా అంతే కదా, నువ్వు ఒక్క పొద్దు కాబట్టి నువ్వు తాగావంటారా?
బా శనివారం అయితే ఉండు
ఒక్క పొద్దుని కూడా టెంకాయ నీళ్ళు తాగొచ్చురా స్వామి. కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్ హనుమంతు. సో మొత్తం ఇంకా వీడియో చూసారు కదా, ఇదే విధంగా అయితే మొత్తం టెంకాయలను దించుతాం. సో మొత్తం దించేవన్నీ చూపించే బోర్ కొడుతుంది రండి. ఇప్పుడైతే ఇది ఓకే కదా. సో మీకు పైన హనుమంతు కనిపిస్తున్నాడా? వద్దండి, ఇలా కష్టపడుతున్నాడు పాపం పిల్లాడు. దిగుతున్నాయి ఫ్రెండ్స్, దిగుతున్నాయి దిగుతున్నాయి. దింపు దింపు, దింపాలా,
చూడు.
దింపు దింపు. అది అది పద్ధతి. ఏదో దమ్మాని ఇష్టస్తున్నాడు, దమ్మాని. ఓకే వచ్చింది, ఇంకా దిగొచ్చు నువ్వు. కత్తి జాగ్రత్త, నిన్న వేసావు.
దాని టైట్గా పెట్టచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మీరు ఉదయం చూశారు కదా, నేను హనుమంత్ అయితే కష్టపడి దించాం కదా. సో అన్నీ తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేశాం.
సో నా కోసం మా ఆయన ఏంటంటే ఉసిరికాయలు తెచ్చాడు. సో ఏంటంటే ఉసిరికాయలతో చట్నీ పెట్టుకోవాలి. అడిగాను అక్కడ వాళ్ళ దగ్గర, అంటే ఇన్ని కాదులేండి ఇన్ని ఇయ్యమని అడిగిన, అయితే కొన్ని అయితే తీసుకో అక్క అన్నారు. సో మనం వీడియో తీసుకోవడానికి నాకైతే కుదరడం లేదు ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం తీసిన అంతలోపల సెల్ స్విచ్ ఆఫ్ అయింది. రేపో ఎల్లుండి వెళ్ళి ఈ కాయలు కోసుకొని కొంచెం చట్నీ పెట్టుకోవాలి. యూట్యూబ్లో చూసిన అమ్మ చేతి వంట వా బాగుంటుంది కదా ఉసిరికాయ పచ్చడి. సో ఇలా ఏంటంటే మళ్ళీ ఈరోజు కొబ్బరి బొండల వ్యాపారం బాగానే జరిగింది ఫ్రెండ్స్, పర్లేదు. బొండం వచ్చేసి 40 రూపాయలు.
ఎన్ని బొండాలు అమ్మినావు?
4 5 6 4 6 7 బొండలు.
7 బొండాలు అయితే నీకు బాగా జరిగినట్ట.
ఇంతకుముందుకు ఏడబోతున్నాయి
నువ్వు ఒక్కరోజు కొన్ని అమ్మితే అప్పుడు నీకు బిజినెస్ బాగా జరిగినట్టు.
చాలే, దేవుడిచ్చిన కాడికి అనుకోవాలా, జరిగిన కాడికి అనుకోవాలా.
చెప్పుగా నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అర్జెంటుగా, తల బాగా నొస్తుంది నాకు, టీ తాగాలి.
పోయి టీ తాగాల. టీ తాగకపోతే మనిషి
బుర్ర పనిచేయడం ఫ్రెండ్స్. వ్యాపారస్తులు ఏందో వాళ్ళు, మేము 20 చెప్తే వాళ్ళు 20 అడుగుతారు, 20 చెప్తే 18 19 అంటారు. పిల్లలు ఒక్కరు ఉండరు ఇంటికాడ, ఏం చేస్తున్నారు పోయి చూడాలి. ముందు ఫస్ట్ వెళ్తేనే టీ తాగేసి.
అందరికి బోధ వినిపించిన అందరినీ వాడుకోర్రా అన్నే, వాళ్ళిద్దరూ అనుకోలే.
ఎప్పుడు
నేను నా బిడ్డని ఇద్దరు కొంచెంసేపు పేడ వేసిన, పాలు పిండిన, గడ్డి మోపు వేసి వచ్చిన.
అది రోజు జరిగేదే కదా.
ఆల్రెడీ ఘాట్లో కొంచెం ఉంది, బయట ఒక గడ్డి మోపు నిండు గడ్డి మోపు వేసిన. పాల నీళ్ళు లోపల ఉండే బకెట్ తీసుకొచ్చి పిండి కలిపి సగం బకెట్ పెట్టేసిన దానికి. నువ్వు పొద్దున్న లేచి దానిలో ఇంకొంచెం పిండి కలుపుకొని పొద్దున్న పెట్టించి అడిగి కంప్లీటెడ్. అది పరిస్థితి. అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మన కాయలు కూడా అయిపోతున్నాయి. ఎల్లుండి అట్టా గురువారం, బుధవారమో గురువారం పోయి తెచ్చుకుందామా?
ఎల్లుండి తిరునాళ్ళు ఎప్పుడు అనుకుంటున్నావు నువ్వు?
14, 13, 10.
ఈరోజు తేదీ ఎంత? 10 అంటే నువ్వు 12 తేదీ అటు పోవాలా. సెలవులు పడుతుంటే.
దొంగలానికి.